Hi friends, welcome to our channel. ఈరోజు నోటిఫికేషన్ చాలా మంచి నోటిఫికేషన్. వీడియోని పూర్తిగా ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఈ వీడియోకి మినిమం 50 లైక్స్ అయితే కోరుకోవడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. లైక్ చేయడం వల్ల నాకెంతో బూస్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ ఇచ్చినట్టుగా ఉంటుంది. అయితే ఈరోజు నోటిఫికేషన్ వచ్చేసరికి G7 company నుంచి ఒక వేకెన్సీ అనేది రావడం జరిగింది. సో కస్టమర్ సపోర్ట్ జాబ్స్ అనమాట ఇవి. డిగ్రీ పాస్ అయిన వారు ప్రతి ఒక్కరు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. 18,000 జీతం అనేది ఇవ్వడం జరుగుతుంది పర్ మంత్. సో అప్లికేషన్ ఫీజు అనేది ఎటువంటిది లేదు. వెంటనే కావాలి జాబ్ అనుకున్న వారు మాత్రం దీనికి అప్లై చేసుకోండి. అలాగే ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, ఎగ్జామినేషన్ కూడా ఏమీ లేదు. సో అప్లై ప్రాసెస్ మొత్తం అంతా కూడా ఈ వీడియోలో తెలపడం జరిగింది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని ఎండ్ వరకు చూడండి. అలాగే నెక్స్ట్ వన్ చూసుకుంటే మన ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ వరకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక లేట్ చేయకుండా నోటిఫికేషన్ పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, బెంగళూరులోని ఎంజీ రోడ్లో G7లో కస్టమర్ సపోర్ట్ ఎగ్జిక్యూటివ్ ఉద్యోగాలు ప్రారంభం అవుతున్నాయి అన్నమాట. ఉద్యోగం వచ్చేసరికి కస్టమర్ సపోర్ట్ ఎగ్జిక్యూటివ్ అనేసి ఇవ్వడం జరిగింది. సో G7 company అనేసి కూడా ఇవ్వడం జరిగింది. మనకైతే బెంగళూరులో ఉంటుందన్నమాట. బీఏ పాస్ అయిన వారు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. 15,000 నుంచి 18,000 మనకి శాలరీ అనేది ఉంటుందన్నమాట. సో ఎక్స్పీరియన్స్ అనేది ఎటువంటిది అవసరం లేదు. ఇదైతే పోస్ట్ అయ్యి ఒక సంవత్సరం అంటే ఒక రోజు కిందట మనకి పోస్ట్ అయ్యిందనమాట, వన్ డే ఎగో అనమాట. సో మనకి ఉద్యోగం వివరాలు చూసుకుంటే మేము వాయిస్ ప్రాసెస్లో కస్టమర్ సపోర్ట్ ఎగ్జిక్యూటివ్ని నియమిస్తున్నాము. అభ్యర్థి ఇంగ్లీష్ మరియు ఇతర దక్షిణ భారతీయ భాషల్లో మంచిగా మాట్లాడగలిగే విధంగా ఉండాలన్నమాట. సో అవసరాలు వచ్చేసరికి కస్టమర్ సపోర్ట్ పాత్రలో నిరూపితమై పని అనుభవం అనేది ఖచ్చితంగా ఉండాలి. సో అలాగే అద్భుతమైన కమ్యూనికేషన్ మరియు వ్యక్తుల మధ్య నైపుణ్యాలు అనేవి ఏర్పరచుకోవాలి. బలమైన సమస్య పరిష్కారం మరియు నిర్ణయం తీసుకునే నైపుణ్యాలు అనేవి కూడా మీకు ఖచ్చితంగా ఉండాలన్నమాట. మల్టీ టాస్క్ మరియు సమయాన్ని సమర్థవంతంగా నిర్వహించగలిగే సామర్థ్యం అనేది ఉండాలన్నమాట. అలాగే మైక్రోసాఫ్ట్ ఆఫీసు మరియు కస్టమర్ సర్వీస్ సాఫ్ట్వేర్ అప్లికేషన్లో నైపుణ్యం అనేది ఏదైనా సంబంధిత రంగాల్లో బ్యాచిలర్ డిగ్రీ చేస్తున్న వారు ప్రతి ఒక్కరు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వన్ చూసుకుంటే ఉద్యోగం వివరణ ఇక్కడైతే క్లియర్గా మనకి మెన్షన్ చేయడం జరిగింది. కస్టమర్ ప్రశ్నలు మరియు ఆందోళనలకు ఈమెయిలు, చాట్ మరియు ఫోన్ ద్వారా సకాలంలో మరియు వృత్తిపరమైన పద్ధతిలో మీరైతే ప్రతిస్పందించాలన్నమాట. ఫస్ట్ పాయింట్ వచ్చేసరికి మీరు ఈమెయిల్ ద్వారా కావచ్చు, చాట్ ద్వారా కావచ్చు, ఫోన్ ద్వారా కావచ్చు, కస్టమర్ అడిగే ప్రశ్నలకు మీరు ఆన్సర్ చేసే విధంగా మీరైతే వెంటనే స్కిప్ చేయకుండా వెంటనే మీరు సమాధానం ఇచ్చే విధంగా అయితే చూసుకోవాలన్నమాట. అన్ని కస్టమర్ విచారణలను తక్షణమే మరియు కస్టమర్ సంతృప్తి చెందేలా పరిష్కరించబడిందని నిర్ధారించుకోకండి. అలాగే నెక్స్ట్ కస్టమర్ పరస్పర చర్యలు మరియు లావాదేవీల యొక్క ఖచ్చితమైన రికార్డులను నిర్వహించగలిగే విధంగా చూసుకోవాలన్నమాట. కస్టమర్ సమస్యలను పరిష్కరించడానికి మరియు పరిష్కరించడానికి ఇతర బృందాలతో సహకరించే విధంగా కూడా మీరు వ్యవహరించాలి. అలాగే కస్టమర్ అవసరాలను గుర్తించండి మరియు తగిన పరిష్కారాలు, ఉత్పత్తులు లేదా సేవలను అందించగలిగే విధంగా అయితే మీరు చూసుకోవాలన్నమాట. కస్టమర్లకు ఖచ్చితమైన సమాచారాన్ని అందించడానికి కంపెనీ ఉత్పత్తులు, సేవలు మరియు విధానాలు గురించి ఎప్పటికప్పుడు తెలుసుకునే విధంగా అయితే మీరు చెక్ చేస్తూ ఉండాలి. మీ కస్టమర్ సేవా నైపుణ్యాలను నిరంతరం అభివృద్ధి చేయండి మరియు మెరుగుపరచండి అనేసి ఇవ్వడం జరిగింది. అలాగే మీకు కస్టమర్ సర్వీస్ పట్ల మక్కువ ఉంటే మరియు పైన పేర్కొన్న అర్హతలు ఉంటే దయచేసి మీ రెజ్యూమ్ మరియు కవర్ లెటర్ను పరిశీలన కోసం సమర్పించే విధంగా అయితే ఉండాలి. మేము మీ స్పందన కొరకు వేచి ఉంటామన్నమాట. వీళ్ళైతే క్లియర్గా చెప్పడం జరిగింది. అలాగే ఈ కస్టమర్ సపోర్ట్ ఎగ్జిక్యూటివ్ జాబ్ గురించి మరింత సమాచారం ఇవ్వబడింది అనమాట. ఇక్కడ చూడండి, కస్టమర్ సపోర్ట్ ఎగ్జిక్యూటివ్ ఉద్యోగానికి సంబంధించిన అన్ని సమాధానాలను పొందడానికి దయచేసి దిగువ తరచుగా అడిగే ప్రశ్నలు చూడండి అనేసి ఇవ్వడం జరిగింది. అలాగే ఈ కస్టమర్ సపోర్ట్ ఎగ్జిక్యూటివ్ job position కోసం దరఖాస్తు చేయడానికి ఉద్యోగ అవసరాలు ఏమిటంటే, ఒక అభ్యర్థి కస్టమర్ సపోర్ట్ ఎగ్జిక్యూటివ్గా కనీసం ఫ్రెషర్గా కలిగి ఉండాలన్నమాట. అంటే మీరు ఫ్రెషర్స్ ఎవరైనా కూడా దీనికి అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి అనేసి వీళ్ళైతే క్లియర్గా మెన్షన్ చేయడం అనేది జరిగింది. నెక్స్ట్ వన్ చూసుకుంటే మీకు ఈ ఉద్యోగానికి అర్హత ఏమిటంటే, అభ్యర్థి కింది వాటిలో దేన్నైనా గ్రాడ్యుయేట్, దేనిలో అయినా కావచ్చు, గ్రాడ్యుయేట్ చేసిన వారు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. బిఏ, ఓకేనా, బిఏలో అనమాట. అలాగే ఈ ఉద్యోగానికి జీతం అవసరాలు ఏమిటంటే, జీతం పరిధి వచ్చేసరికి నెలకి మనకి 15,000 నుంచి 18,000 వరకు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మీ యొక్క ఇంటర్వ్యూపై ఆధారపడి ఈ యొక్క జీతం అనేది కేటాయించడం జరుగుతుంది. ఇంటర్వ్యూలో కానీ మీరు మంచిగా పర్ఫార్మెన్స్ ఇచ్చారనుకోండి, ఈ యొక్క జీతం అనేది మీకు మంచిగా వస్తుందన్నమాట. ఈ కస్టమర్ సపోర్ట్ ఎగ్జిక్యూటివ్ బెంగళూరులో పూర్తి సమయంగా మీరైతే వర్క్ అనేది చేయవలసి ఉంటుంది. సో పార్ట్ టైం కాదండి, ఓన్లీ ఫుల్ టైం జాబ్ అనమాట. ఇది ఓన్లీ బెంగళూరులో మాత్రమే చేయవలసి ఉంటుంది. నెక్స్ట్ వన్ చూసుకుంటే ఉద్యోగం యొక్క నియామక ప్రక్రియ ఏంటంటే, నియామక ప్రక్రియ అంతా కంపెనీపై ఆధారపడి ఉంటుందన్నమాట. సాధారణంగా ఎంట్రీ లెవెల్ కోసం అభ్యర్థుల్ని నియమించాలంటే యాప్టిట్యూడ్ టెస్ట్ ఉంటుంది, అలాగే జీడీ అనేది ఉంటుంది, అంటే గ్రూప్ డిస్కషన్. వారు కమ్యూనికేషన్ కోసం చూస్తే టెక్నికల్ టెస్ట్ మరియు ముఖాముఖి ఇంటర్వ్యూలకు వెళ్ళాలన్నమాట. అంటే టెక్నికల్ తర్వాత మీకు అయితే ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూస్ అనేవి ఉంటాయన్నమాట. వాటిని కూడా మీరు ఫేస్ చేయాలన్నమాట. ఈ customer support executive work from home job కదా, సో ఇదైతే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ కాదండి, వర్క్ ఫ్రమ్ ఆఫీస్ జాబ్ అనమాట. సో ప్రతి ఒక్కరు కూడా దీనికి అప్లై చేసుకోవడానికి అర్హులు అనమాట. కస్టమర్ సపోర్ట్ ఎగ్జిక్యూటివ్ పొజిషన్ కోసం ఎన్ని ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయంటే, మొత్తం మా సంస్థలో కస్టమర్ సపోర్ట్ ఎగ్జిక్యూటివ్ కోసం తక్షణమే 5 ఉద్యోగాలు అయితే ఉన్నాయనేసి వీళ్ళైతే క్లియర్గా మెన్షన్ చేశారు. అయితే ఉద్యోగం వివరాలు చూసుకుంటే పాత్ర వచ్చేసరికి కస్టమర్ సేవ టెక్ సపోర్ట్ అనమాట. ఎవరు దరఖాస్తు చేసుకోవచ్చు అంటే ఫ్రెషర్స్ ఎవరైనా కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. నియామక ప్రక్రియ వచ్చేసరికి ముఖాముఖి ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. సో ఉపాధి రకం వచ్చేసరికి పూర్తి సమయం అనేది ఉంటుంది. సో ఉద్యోగం ఐడి వచ్చేసరికి 2289298291 అనేది ఇవ్వడం జరిగింది. వర్గం వచ్చేసరికి మనకి సాంకేతిక మద్దతు అనేది ఉంటుంది. స్థానిక చిరునామా వచ్చేసరికి ఎంజీ రోడ్ అనమాట. ఎంజీ రోడ్లో అయితే మీకు ఈ యొక్క చిరునామా అనేది ఇవ్వడం జరిగింది. రాష్ట్రం వచ్చేసరికి కర్ణాటక, దేశం వచ్చేసరికి భారతదేశం అనేది ఇవ్వడం జరిగింది. సో ఇది మొత్తం అంతా కూడా ఉద్యోగం వివరణ. ఇప్పుడు ఎలా అప్లై చేయాలో మనం తెలుసుకుందాం. దీని యొక్క నోటిఫికేషన్ లింక్ అయితే నేను కింద నా డిస్క్రిప్షన్లో అప్లై ఆన్లైన్ లింక్ అనేది ఇవ్వడం జరిగింది. అక్కడికి వెళ్ళి మీరు డైరెక్ట్గా లింక్ ఓపెన్ చేసి అప్లై చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకోండి అనే దానిపైన క్లిక్ చేస్తే మనకి యువర్ ఇక్కడ చూడండి, ఇక్కడైతే మీకు పూర్తి పేరు, అలాగే మీ ఈమెయిలు, అలాగే మీ మొబైలు, ప్రస్తుత నగరం, అత్యధిక అర్హత కోర్సు, ఉద్యోగం పాత్ర, అలాగే వాట్సాప్ ద్వారా నన్ను సంప్రదించండి అనే దానిపైన క్లిక్ చేసి త్వరగా వర్తించండి అనే దానిపైన మీరు క్లిక్ చేస్తే మీ యొక్క అప్లికేషన్ అనేది వెళ్ళిపోతుంది. పైన అయితే మీకు మీరు కస్టమర్ సపోర్ట్ ఎగ్జిక్యూటివ్ కోసం దరఖాస్తు చేస్తున్నారు అనేసి ఇవ్వడం జరిగింది. సో ఇదన్నమాట ఈరోజు నోటిఫికేషన్. మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియోని వాచ్ చేసినందుకు చాలా చాలా thank you. Thanks for watching.